హాయ్ అండి.
హాయ్ అండి.
అందరికీ నమస్కారం అండి. మేమైతే కర్ణాటకలో మా చెల్లెళ్ళ ఊరికి వచ్చాము. దీపావళి పండగకి వచ్చామండి. దీపావళి పండగ అయితే ఆగుదోటలో భలే జరిగింది. ఇక్కడ పక్కనే ఏటైతే ఉంది, ఇదంతా అడవి ప్రాంతం అండి. మా చెల్లెళ్ళ ఊరే అడవి ప్రాంతంలోనే ఉండేది. పులి రాలేదురా?
పులి వచ్చింది.
పులి రాదు, ఏమి రాదు, ఏనుగులు కానీ వస్తూ ఉంటాయి. మా తమ్ముడు, మా తమ్ముడు భార్య, ఇంకో తమ్ముడు భార్య, పిల్లలు, మా అమ్మాయి, మా అబ్బాయి అందరూ కూడాను, మా చెల్లి వాళ్ళ, మా చెల్లెళ్ళ ఇంటికే వచ్చిండేది. మేము అంతా ఏటికైతే పోతున్నాము.
దూకేదానికి కాదండి, చూసుకోవచ్చు.
వచ్చేయండి.
ఇంతమంది పోయి దూకితే అయ్యలేదు.
దూకే కాదు, అదే దూకే కాదు, చూసుకొచ్చేకి. అది ఎప్పుడో జరిగింది.
అది జరిగింది, ఎప్పుడు జరిగినా జరిగిందా లేదా? పులి తినేస్తుంది అట్లా పోతే. రాండి, పెద్దోళ్ళతో పాటు రాండి. ఏయ్రా, వెనక్కిరా.
రండి. ఏం కొట్టే కదే? చింతకాయ బజ్జి కొట్టేదానికి.
అట్లా పరిగెత్తకూడదు పెద్దోళ్ళని వదిలిపెట్టేసి.
చింతకాయ బజ్జి కొట్టేకి.
ఉండండి.
ఈడ ఒక సొరంగం లాగుంది. ఎంత బాగుందబ్బా ఈడ ప్లేస్ అయితే, చాలా బాగుంది. ఏరుకుపోయే దారి ఇది. ఇది చూడండి, కళ్ళి భలే ఉంది ఈడ ప్లేస్ అయితే. పదండ్రా. ఇది ఏటికి పోయే దారి, అద్భుతంగా ఉంది ప్లేస్. ఇది అడవి, అడవికి అవతలైతే ఏరు. అడవి ఏటి వరకు పోలేకపోతుంది, ఏదో ఒకటి తినాలనుకుంటే. అందుకే చింతకాయ బజ్జీ కొట్టేదానికైతే మా అబ్బాయి బండ కడతా అన్నాడు. మా బుజ్జి మా తమ్ముడు అయితే పోయిండారు.
ఏ ఉందిరా.
పచ్చి చింతకాయలు కోసుకురాను.
కడిగితే టేస్ట్ ఉండదు, అట్లే దంచుకుంటే బాగుంటుంది.
బాగుంటుంది కదండి, కడిగితే టేస్ట్ రాదా?
మంచి చికెన్.
కడిగి.
ఫైనల్గా చింతకాయలు పనసకాయలు అయితే తెచ్చినారు.
పోయేది రాను. యాడ ఆయమిచ్చిందా?
పనసకాయలు కాలుస్తారా నందా?
మార్చి ఆయంగట్లోనే సరేనా?
పనసకాయలు కాల్చే ప్రయత్నం చేస్తారు.
తన్నేస్తా ఇంక 20 ఉండాల్సింది.
చింతకాయ అయితే బజ్జీ కొట్టే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు.
180, 200, ఇది 100.
ఫైనల్గా చింతకాయ బజ్జి కొట్టే పెద్ద మనిషి అయితే కొడతా ఉన్నాడు. మేము కూడా చిన్నప్పుడు అయితే కొట్టుకొని తింటా ఉంటిమి. చాలా రోజులైంది ట్రై చేసి.
మిక్స్ చేయండి.
ఈ వాతావరణంలో చాలా చాలా బాగుంటుంది.
గమ్మున.
నాకు ఉప్పు, నాకు మిరపకాయలు.
అట్లా కాదురా, దానికి ఎత్తి పక్కకు పెట్టేయండి.
మిక్స్ చేయి. మిక్స్ చేయాలి.
బండ చిన్నగా ఉంది అందుకోసం.
కొంచెంసేపు ఉండరా.
నాకు నోట్లో లాలాజలాలు ఊరుతా ఉన్నాయి.
చూపిస్తాను, ఉండు.
ఎవరెవరికి ఏమేమి అనిపిస్తుంది?
నాకు కొంచెం పెట్టు బబ్లు ఫస్ట్.
అవుతుంది. ఏమనిపిస్తుంది మీకు? తట్టుకోలేకపోతుందా? నాకు కొంచెం ఏంటప్పా టేస్ట్ చూస్తాను.
ఇందా, ఈ ఫుడ్ అయితే.
ఇది చాలు చాలు చాలు.
మా
సూపర్.
ఎట్లుందా ప్లానా?
బాగుంది. అంతా కిరీటం అంతా బాగుంది.
అందుకే మొగాలు చూడండి ఇప్పుడు ఎక్స్ప్రెషన్స్ తీసుకోమినావా?
బా చాలమ్మా.
ఎట్లుంది మరి వెనక?
బా ఇంకా నాకు చాలా.
ఎట్లుందప్పా విక్కీ? ఎట్లుంది నందా?
నవరంధ్రాల్లో రసాలు ఉడుతున్నాయి.
ఏ రంధ్రాల్లో?
నవరంధ్రాలు.
రాయి రాయి.
బాగుంటుంది కదా ఇట్లా బయట వచ్చి.
బజ్జీ తినేది సపరించి పారేలా, నమిలి తిన్నావు అనుకో, నువ్వు ఇంకేం తినలేవు అంతే.
చెప్పు.
మాకు చింతకాయ, మిరపకాయలు, ఉప్పు, కారపొడి దంచుకొని తింటున్నాము. కారంగా ఉంది, తీయగా ఉంది.
ఏం వరమా?
తీగుంది అన్న.
తీగుందా?
ఆ.
సిటీ లైఫ్ బెస్టా, పల్లెటూరు లైఫ్ బెస్టా?
రెండు బెస్టే. డబ్బు కావాలంటే సిటీకి పోవాలా, మనశ్శాంతి కావాలంటే పల్లెటూరు కావాలి.
అంతే. అందరూ కవర్ అవుతున్నారా? అదే.
ఉందండి.
రేణుక.
Second trip అయిందా?
Okay, right. మేమైతే బజ్జి తినేసి మళ్ళీ బయలుదేరేసి నాటికి ఏటికి. మా చెల్లి బిడ్డలు ఇద్దరు, మా భవ్య మళ్ళీ కిత, ఇద్దరు ఆడబిడ్డలు. ఆడిపోతాడు చూడి
ఏయ్, రండ్రా, వెనకొద్దాం రండి.
వాడే అబ్బాయి.
వెనకొద్దాం రా.
వస్తా ఉన్నారు ఒక్కొక్కరుగా.
వెనక్కి పోదాం రా.
రండి. వద్దు.
అందరికీ నమస్కారం.
నేను తల్లుడు.
ఇది ఎట్లా పెట్టేది? హలో, హాయ్. మా కూతురు, ఆడ మా డాడీ కొడుకు. హలో, హాయ్ అండి. మేమంటే ఏటికి వచ్చినాం.
ఏంటికి వచ్చినా?
ఏటికి.
ఫైనల్గా ఏటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే అన్నమాట ఏరు మా చెల్లెళ్ళూరు దగ్గర. ఇంకా ఏ పిల్లలు పోవద్దండి, అక్కడికి పోవద్దండి అప్ప. ఇంకా మాత్రం పోతా ఉంది పెద్ద బిడ్డ కాబట్టి. ఈ పిల్లకాయలంతా ఇది.
అన్నే కదా.
అశ్విని, రేణుక పోయి జాగ్రత్తగా పిల్లల్ని చూపించుకొని తోడుకొని వస్తా అన్నారు. మేమైతే వెళ్ళనందా పోందే.
పోయినా చాలా సార్లు.
నువ్వెళ్ళమే పోందే.
నేను ఎప్పుడు ఈడే ఉంటా కదా.
అందుకోసమా భయము అందుకు. దో విక్రాంత్ తిరగరా, రోజు తిరగరా. మేమైతే పోలా. రోజు తిరగరా, మరి తిరగడంట. మేమైతే పోలా.
ఇట్లా
బాయ్.
ఫైనల్గా మా ఏటి ప్రయాణం అయితే కంప్లీట్ అయిపోయా. బాగా ఎంజాయ్ చేస్తారా? చేయలేదంట పిల్లకాయలు. మా మరిది అలసిపోయిండేమో, నీళ్ళు ఎత్తుకొస్తా అన్నాడు.
అమ్మా, ఇప్పుడు ఇటు బామ్మ.
వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Share. Tata.
ఇల్లమ్మ.
ఫైనల్గా కీర్మంద వీడియోలో, అంటే కర్ణాటక వీడియోలో మా చెల్లెళ్ళ ఇంటి ముందే మా పాపను కూడా ఇచ్చినామండి సెలబ్రేషన్లో.
దీపావళి సెలబ్రేషన్స్.
తనైతే ఝాన్సీ, మా బావ కూతురు, మా పాప అన్నమాట నందిని.
చేతి నందిని అటు. హాయ్.
వీళ్ళిద్దరు కూడా. ఆ పక్కుండేది మా సరసక్క, ఝాన్సీ కొడుకు కూతురు అండి. అంటే నాకు కూతురు అవుతుంది, వీళ్ళిద్దరు మనముడు మనమరాలు
మనమరాలు అవుతారు.
అవుతారన్నమాట. ఈడే మా చెల్లెల ఊర్లోనే ఉండేది. ఫైనల్గా చెప్పేసి పోదాం ఎక్కి అనేసి అయితే వస్తుంది. మాట్లాడమ్మా, మాట్లాడు ఝాన్సీ.
ఏం, మీరే చెప్పండి.
అదన్నమాట.
అంతే.